Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈ మధ్య కాలంలో కాదు, చాలా కాలంగా చూసుకుంటే పిల్లలు ఎక్కువగా ఫోన్ కి అడిక్ట్ అవుతున్నారు. పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా ఫోన్ కి అడిక్ట్ అయిపోయి అసలు sleepless నైట్స్ ఎక్కువగా ఫామ్ అవుతున్నాయి. పడుకునేసరికి 2, 3 అయిపోతుంది. ఒక్కోసారి నైట్ అంతా పడుకోకుండా చాలా మంది ఇలాగే చేస్తున్నారు. సో దీనికి కారణం మెయిన్ గా ఇన్సోమియా ఎక్కువగా ఉంటుంది. సో దీనికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, తొందరగా నిద్ర పట్టాలి అన్నా లేదు అంటే ఇలాంటి డిజార్డర్స్ ని ఎలా తగ్గించాలో మనతో పాటు ఆదిత్య గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hello sir.
Hi అండి.
సార్, ఇన్సోమియా చాలా మంది ఫోన్స్ కి అడిక్ట్ అయిపోతున్నారు, ల్యాప్టాప్స్ కి అడిక్ట్ అయిపోతున్నారు, టీవీస్ కి అడిక్ట్ అయిపోతున్నారు. మాక్సిమం చెప్పాలంటే ఫోన్స్ కే.
అవును,
ఇంకా లైట్ ఆఫ్ చేసి ఫోన్ డిస్ప్లే ఆన్ లోనే ఉంటది, ఈవెన్ 2 అవని 3 అవని ఎంతైనా అవని. So it is one of the cause for insomnia అంటారా?
అవునండి, ఖచ్చితంగా.
ఓకే.
ఎందుకంటే మనకి స్లీప్ సైకిల్ అనేది బాడీలో హార్మోన్స్ వల్ల ఉంటుంది. సో కార్టిసాల్ అనే హార్మోన్ చాలా ఇంపార్టెంట్ మన స్లీప్ కి. సో ఈ హార్మోన్ బ్యాలెన్స్ కరెక్ట్ గా ఉండాలి అంటే మన లైక్ డే లైట్ ఎంత ఇంపార్టెంట్, నైట్ కూడా డార్క్నెస్ అంతే ఇంపార్టెంట్. సో చాలా మంది ఏంటి ఈ స్క్రీన్స్ కి ఐస్ ని ఎక్స్పోజ్ చేస్తారు. సో ఐస్, బ్రెయిన్ అన్ని కనెక్షనే కదా, మీ అందరికీ తెలిసిందే. సో ఆ బ్లూ లైట్ వల్ల ఏమవుతుందంటే అది ఇంకా పగలేనేమో, ఇంకా ఈవినింగ్ ఏమో అనుకుంటది అనమాట. ఒకనొక టైంలో నేను కూడా అలాగే గడిపేవాడిని. నైట్ 8 అయిందంటే ఇది ఈవినింగ్ లెక్కే ఉండేది నాకు. ఓ 12 అయితే ఓకే నైట్ అయ్యిందని.
<laughs> నైట్.
సో <laughs> దానివల్ల డార్క్ సర్కిల్స్ అని చాలా చాలా ఇబ్బంది పడుతుంటారు కదా. సో ఏంటి అని అంటే మెయిన్ ఇప్పుడు ఇంకొకటి ఏంటి అంటే పేరెంట్స్ కూడా ఏంటి అని అంటే పిల్లలు మారం చేస్తున్నారు, గోల్ చేస్తున్నారు, మన వర్క్ కుదరట్లేదని కొంచెం చిన్న పిల్లలు అప్పటి నుంచే మొబైల్ అలవాటు చేసేస్తున్నారు.
అవును
కొంతమందిలో నేను అబ్జర్వ్ చేస్తున్నాను బయట ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అవి కూడా ఏంటి అని అంటే ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అవనివ్వండి, వాటిలో పిల్లల చేతిలోంచి కొంచెం మొబైల్ అలా లాక్కుంటే వాళ్ళు అసలు ఉండలేకపోతున్నారు.
అవును
అంటే అది ఒక డ్రగ్ ఎడిక్టర్స్ ఎలా అయితే అయిపోతున్నారో వీళ్ళు కూడా అంతే ఎఫెక్ట్ వీళ్ళకి పడుతుంది. అది గమనించుకోవట్లేదు చాలా మంది. సో దయచేసి చిన్న పిల్లలకి ఇది అలవాటు చేయొద్దు ప్లీజ్. అంటే పేరెంటింగ్ ని ఒక డివైస్ కి వదిలేయొద్దండి దయచేసి, చెప్తున్నా, నిజంగా చెప్తున్నా. ఈవెన్ లైక్ మీరు ఇప్పుడు రీసెంట్ గా ఇన్స్టాగ్రామ్ లో వాటిలో కూడా కొన్ని వీడియోస్ వైరల్ అవుతున్నాయి. ఒక కుర్రాడి నుంచి చేతి నుంచి సెల్ ఫోన్ లాగేసుకున్నారని ఇల్లు మొత్తం ధ్వంసం చేసేసాడంట, లైక్ 11 years kid ఎంతో.
అవును
సో చూడండి అసలు ఆ బిహేవియర్ అప్పటి నుంచి అలా అయిపోతుంది అంటే వాళ్ళ బ్రెయిన్ మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది, దానికి కారణం పేరెంట్స్ గా మనమే కదా. సో కొంచెం అంటే మిమ్మల్ని తప్పు పట్టట్లేదు, బట్ లైక్ కొంచెం జాగ్రత్త పడి తీరాలి. ఇది వరకు సినారియోస్ వేరేగా ఉన్నాయి, ఇప్పుడు సినారియోస్ చాలా మారిపోయింది. సో జాగ్రత్త అండి. నెక్స్ట్ పిల్లలైనా పెద్దలైనా అవ్వచ్చు, చెప్తుంటాం కానీ యూజువల్ ఒక్కొక్కసారి మనమే ఇంకా అలా ఫోన్ తో స్పెండ్ చేస్తూ ఏ యూట్యూబ్ ఏదో తీసుకుంటే అలా పడుకుని పోతాం.
అవును
కానీ సో నేనేం చెప్తున్నానంటే అందరికి కొంతమందికి ఇప్పుడు స్లీప్ కోసం అని చెప్పి అడిక్ట్ అయిపోయి కొన్ని మెడిసిన్స్ వాడుతున్నారు. సో సెడేటివ్స్ వాడుతుంటారు, లేకపోతే స్లీప్ కి ఒక మెడిసిన్ వెళ్ళి ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్ తెచ్చి వేసుకుంటారు. అది కూడా కొంతకాలానికి అలవాటు అయిపోయి డోసెస్ పెంచాల్సి వస్తుంది. సో సరే పోనీ డోసెస్ పెంచాము ఏమైపోయిందిలే అని అనుకుంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్ ఏంటి అని అంటే మన లివర్ పాడవుతుంది, తర్వాత డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఈవెన్ బ్రెయిన్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
అండ్ ఈవెన్ బిహేవియర్ కూడా చాలా చిరాకు, కోపం ఈజీగా వచ్చి వాళ్ళకి వాళ్ళే అంటే దాన్ని రెసిస్ట్ చేసుకోలేనంతగా అయిపోతున్నారు. వాళ్ళకి తెలియట్లేదు ఎందుకు నా బిహేవియర్ ఇలా చేంజ్ వస్తుంది, నాకు ఏం జరిగిందని తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకు అని అంటే ఇది ఒకటి స్లీప్ లేకపోవడం, రెండు ఇలాంటి డ్రగ్స్ మెడిసిన్ యూజ్ చేయడం అనమాట. సో ఇప్పుడు ఈ రోజు మాట్లాడుకున్న ఖచ్చితంగా డెఫినెట్ గా పనిచేసే రెసిపీ ఉంది, నేను కంపల్సరీ చెప్తాను. కానీ మీ తరపున మీరు చేయాల్సింది ఏంటంటే కొంచెం స్ట్రెస్ రిలీఫ్ చేయాలండి. నైట్ పడుకునే ముందేనే అట్లీస్ట్ ఒక కొంచెం ఒక 10 minutes walk చేయండి. మీ ఇంట్లోనే వాక్ చేయండి, మీ రూమ్ లోనో మీ ఇంటి చుట్టూనో మీ ఇష్టం. లేదంటే బ్రీతింగ్ టెక్నిక్ ఉంది, అది కూడా చెప్తాను. సో అది పాటించినా మీకు స్ట్రెస్ రిలీవ్ అవుతుంది. అప్పుడు మీరు ఒకవేళ ఇలాంటి రెమెడీస్ వాడినా మంచిగా పనిచేస్తుంది, ఆబ్వియస్లీ ఇది పనిచేస్తుంది. బట్ కొంతమందికి ఏంటి అని అంటే సబ్ కాన్షియస్ మైండ్ లో ఏదో ఆలోచన ఉండిపోతుంది. అంటే అది ఫైనాన్షియల్ అవ్వచ్చు, పర్సనల్ లైఫ్ గురించి అవ్వచ్చు, లేదా వర్క్ స్ట్రెస్ అవ్వచ్చు. ఇది ఉంటే మిమ్మల్ని ఒక సైడ్ నుంచి లేపుతా ఉంటది అనమాట, బాబు బాబు లే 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 అని. సో నీకు ఇది ఉందమ్మా, ఎలా పడుకున్నావు నువ్వు, అసలు అసలు సిగ్గుందా అని. సో అలాంటివన్నీ పక్కన పెట్టండి. వర్రీ అవడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. ఏ మనుషులు ఏ మనిషికి ఎవరు ఏం చేయలేరు కదా. దేవుడి మీద నమ్ముకుంటే దేవుడికి చెప్పుకోండి, వింటారు. అందులోని స్లీప్ లో మనం ఏదైతే మనం మేనిఫెస్ట్ చేస్తామో అది రియాలిటీ లైఫ్ లో మనకి ఖచ్చితంగా అప్లై అవుతుంది అని అంటారు.
అప్లై అవుతుంది.
సో పడుకునేటప్పుడు మీరు అట్లీస్ట్ ఊహించుకోండి, ఊహే కదా, ఈజీగా చేయొచ్చు కదా. మనం నిజంగా ఆ అంటే ఆ పర్టికులర్ ఇష్యూ ఏదైతే ఉందో రేపు మార్నింగ్ కి కొంత రిజాల్వ్ అవుతుందనో, ఏదో ఒక ఆపర్చునిటీ వస్తుందనో, ఏదో డ్రీమ్ జాబ్ రాబోతుందనో, లేదా దేవుడు ఇవ్వబోతున్నారనో, ఏదో ఒకటి అలా అనుకుంటే స్లీప్ లో పడుకోండి. లేదా స్లీప్ టైంలో అంటే స్లీప్ నుంచి అంటే మెలకు నుంచి స్లీప్ లో జారే ఆ సర్టెన్ స్టేట్ ఉంది కదా, సో అలాంటి స్టేట్ లో మీరు ఏదైతే పాజిటివ్ గా అనుకుంటారో అది కంపల్సరీ జరుగుతుందండి. నెగిటివ్ అనుకున్నా జరుగుతుంది. సో అందుకే నెగిటివ్ అనుకోద్దు. అంటే ఇది జరిగిపోతే అందరూ చేసేస్తారు కదా, మనకి ఎవరు చెప్పలేదు కదా అని అనుకుంటున్నారు కదా. సో నేను చేశాను, నాకు జరిగింది, నేను ఇప్పుడు చెప్తున్నాను మీ అందరికీ. సో నా మీద నమ్మకం ఉంచి మీరు చేయండి. ఇదంతా తెలిస్తే చాలా మంది చేసేస్తారు కదా అని మీరు ఎలా అయితే అనుకుంటున్నారో వాళ్ళు కూడా అలాగే అనుకున్నారు, అందుకే చేయడం మానేశారు, వాళ్ళకి అవ్వట్లేదు. సో ఈవెన్ లైక్ మీరు యూట్యూబ్ లో లా ఆఫ్ అట్రాక్షన్ అని టైప్ చేసి చూడండి, మీకు ఎన్ని మోటివేషనల్ వీడియోస్ వస్తుంటాయి. ఈవెన్ ఇప్పుడు మనం చూస్తున్న మన అభిమానించే సెలబ్రిటీలు కూడా ఒకనొక టైంలో వాళ్ళు అవన్నీ పాటించిన వాళ్ళే. సో ఇంకా చెప్పాలంటే వాళ్ళకి ఇంకా స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. సో అందుకే కొంచెం డ్రగ్ ఎడిక్ట్స్ అది కూడా చూస్తుంటాం. సో ఏంటంటే ఆ లెవెల్ ఆఫ్ స్ట్రెస్ అలా ఉంటుంది అనమాట.
స్ట్రెస్ ఎలా ఉంటుంది,
సో సింపుల్ గా మీకు అంటే ఇప్పుడు ఆల్కహాల్ లేదా స్మోకింగ్ లేదా ఒక డ్రగ్ తీసుకునేటప్పుడు ఎలాంటి అయితే ఒక రిలీఫ్ ఫీల్ వస్తుందో సేమ్ అదే ఎఫెక్ట్ ఇచ్చేది మన మెడిటేషన్ లో ఉంది, ఖచ్చితంగా ఉంది. మనకి ఋషులు మునులు ఇచ్చున్నారు. ఏంటి అని అంటే జస్ట్ అంటే మన స్పైన్ స్ట్రైట్ గా, బ్యాక్ బోన్ స్ట్రైట్ గా ఉంచి కూర్చొని చక్కగా పద్మాసనం వేసి కూర్చొని చక్కగా ఒక చేతిలో చేయి పెట్టి ఒళ్ళో పెట్టేసుకొని డీప్ బ్రీత్ తీయండి ముక్కుతో, ఓన్లీ నోరు క్లోజ్ చేసుకొని ముక్కుతో డీప్ బ్రీత్ తీసి నోటితో వదలండి. ఇలా జస్ట్ ఒక 5 minutes లేదా 6 minutes పెట్టుకోండి. అలారం పెట్టుకుంటారో లేదా మీకు వీలైనంత వరకు 4-5 minutes చేస్తారో మీ ఇష్టం. బట్ ఇది చేయండి, స్ట్రెస్ ఈజీగా రిలీవ్ అవుతుంది. ఇంకొకటి మనం దేని గురించి అని ఆలోచిస్తే యూజువల్ గా మన లింఫాటిక్ సిస్టమ్ ఉంటుందండి, అక్కడ స్టోర్ అయిపోతుంది అనమాట, మనకి తెలియదు. మీకు ఎప్పుడైనా ఏదైనా ఆలోచిస్తుంటే భుజం నొప్పి వచ్చిందా, కొంచెం స్టిఫ్ గా అయినట్టు అనిపిస్తుందా, లేదంటే నడుము పట్టేసినట్టు అనిపిస్తుందా? ఎందుకు అని అంటే మీ ఆలోచన, ఎమోషన్స్ అవన్నీ కూడా అక్కడ స్టాగ్నెట్, అంటే అక్కడ అక్యుములేట్ అయిపోతాయి అనమాట. సో కొంచెం ఇలా విగ్లింగ్ అంటాం, అలా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఈ జాయింట్ ఎక్సర్సైజెస్ చేసుకోవచ్చు. మీరు ఇలా చేస్తే కూడా మీకు ఆ ఎమోషన్ ఏదైతే stress ఉందో అది లోడ్ పోతుంది. ఈవెన్ ఒకవేళ డాన్సింగ్ లో ఉన్న మ్యాజిక్ ఏంటి అని అంటే చాలా వరకు ఉండే ట్రామాస్ అవన్నీ కూడా మనకి హిప్ రీజన్ లో స్టోర్ అయిపోతుంటాయి అనమాట. సో హిప్ మూవ్మెంట్ చేయడం ద్వారా, డాన్సింగ్ మూవ్మెంట్స్ లో చేయడం ద్వారా మనం దాన్ని బాడీ నుంచి రిలీవ్ చేసుకోగలుగుతాం. సో ఈవెన్ సో అవన్నీ అనమాట. ఈవెన్ మీరు మ్యూజిక్ వినొచ్చు, మెడిటేషన్ చేయొచ్చు, ఇవన్నీ మీ ఇష్టం, ఇవన్నీ చేయొచ్చు. అండ్ ఇకపోతే రెమెడీ అడిగారు కదండి, సో ఆ రెమెడీ ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సో చాలా మంచిగా బెస్ట్ గా పనిచేసేది jajikaya. సో అందరూ మన బిర్యానీ మసాలాలు అది మనం యూజ్ చేస్తుంటాం కదండి, మనకి డిపార్ట్మెంట్ స్టోర్స్.
కానీ వేడి ఎక్కువ అంటారు సార్ jajikaya.
లేదు, jajikaya మనం వాడేది చాలా తక్కువ డోసు. సో జాజికాయని కొంచెం చక్కగా మనం నూరితే పౌడర్ వస్తుంది. దాన్ని ఒక హాఫ్ టీ స్పూన్ ని మిల్క్ లో వేసి మరిగించి తాగడం చేయాలి, లేదంటే వేడి నీటిలో వేసి కూడా మనం మరిగించి తాగొచ్చు. సో దాని ద్వారా చక్కగా నిద్ర పడుతుంది, మత్తుగా నిద్ర పడుతుంది. ఈవెన్ 3 o'clock 4 o'clock ఎవరికైనా యూరినేషన్ కోసం మీకు తెలివి వచ్చి మళ్ళీ నిద్ర పట్టట్లేదు అన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, ఈవెన్ అలాంటి వాళ్ళు కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి jajikaya, the best remedy. ఇది డయాబెటీస్ ఉన్న, బీపీ ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా తీసుకోవచ్చు. ఈవెన్ jajikaya మన నరాలకి మంచిది, బ్రెయిన్ హెల్త్ కూడా చాలా మంచిది యాక్చువల్ గా. సో ఆ స్ట్రెంగ్త్ కూడా ఇస్తుంది, స్లీప్ కూడా పట్టేలా చేస్తుంది. అండ్ గసగసాలు, యూజువలీ గసగసాలు కూడా చాలా, అంటే ఒకనొక టైంలో దాని నుంచి ఓపియం అనే ఒక మత్తు పదార్థం తయారు చేసేవారు, మనం యూజ్ చేస్తుంటాం కదా మన కర్రీస్ లో, చలవకి బాగా హెల్ప్ అవుతుంది అంటారు. బ్లడ్ మోషన్స్ వచ్చేటప్పుడు మనం గసగసాలతో కూర చేసుకొని తింటారు. సో ఈ గసగసాలు కూడా ఒక పావు టీ స్పూన్ తో స్టార్ట్ చేయండి. మీకు వర్క్ అవ్వకపోతే హాఫ్ టీ స్పూన్ పెంచండి, అందుకని ఎక్కువ అవసరం లేదు. పాలలో వేసి చక్కగా మరిగించి కొంచెం లైట్ గా తేనె కలుపుకొని తాగొచ్చు. లేదు డయాబెటిక్స్ ఉన్నారంటే తేనె కలపకుండా తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొక రెసిపీ వచ్చి పాలు, తర్వాత సోంపు, స్వీట్ ఫెనల్, సోంపు, హనీ. ఈ రెసిపీ కూడా మీకు స్లీప్ ఇవ్వడం చాలా బాగా హెల్ప్ అవుతుంది. గోరువెచ్చగా చేసి తాగండి. అలానే ఇదివరకు పూర్వకాలంలో వినే ఉంటారు, చక్కగా గోరువెచ్చని పాలలో చిటికెడు పసుపు వేసి, గోల్డెన్ మిల్క్ అంటాం అనమాట. సో చిటికెడు మిరియాల పొడి వేసి తాగండి, మత్తుగా నిద్ర పడుతుంది. ఎస్ నిజమే, ఇప్పటికే ఆ రెసిపీ పనిచేస్తుంది, తాగండి. బట్ కఫా దోశ ఉన్న వాళ్ళు పాలు యూజ్ చేయకూడదు, లేదా కొంతమందికి లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉంటుంది, పాలు పడదు అంటారు.
పాలు పడదు.
సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ jajikaya లేదా గసగసాలు వేడి నీటిలో కలిపి తాగొచ్చు. లేదనంటే డయాబెటిక్ లేని వాళ్ళు పింక్ సాల్ట్ దొరుకుతుంది మనకి బయట, పింక్ సాల్ట్ కొనుక్కొని ఒక పించ్ ఆఫ్ పింక్ సాల్ట్ కి ఒక చెంచా తేనె కలిపేసి దాన్ని మనం టంగ్ కింద, నాలుక కింద పెట్టుకొని చప్పరించినా కూడా చక్కగా మనకి త్వరగా నిద్ర పడుతుంది. అండ్ ఈవెన్ ఇందాక చెప్పాను కదా, స్ట్రెస్ రిలీవింగ్ కి కొంచెం మనం ఈ లిమ్స్ మూవ్మెంట్ లేదంటే ట్యాపింగ్ టెక్నిక్ అంటారు.
లిమ్స్.
మన ఏదైతే నీ ఉందో ఇక్కడ ఈ జాయింట్ లో జస్ట్ ఇలా ట్యాపింగ్ అన్నమాట. కూర్చొని జస్ట్ ఇలా ట్యాపింగ్ లేదా ఇలా ఇలా ట్యాపింగ్, ఇది ఒక 2-3 మినిట్స్ మనం చేసిన బ్రీతింగ్ టెక్నిక్ అన్నాను కదండి, అది చేసిన చక్కగా మీకు స్లీప్ పడుతుంది, స్ట్రెస్ రిలీవింగ్ ఉంటుంది అనమాట. ఈ రెమెడీ పాటించిన చాలా కొద్ది మందికి మాకు పని చేయట్లేదు, లేకపోతే తీసుకున్న 2 గంటల తర్వాత ఎప్పుడు మాకు నిద్ర పడుతుంది అనే వాళ్ళలో ఏంటి అని అంటే, అందరికీ పనిచేసినట్టు ఇది పనిచేస్తుందండి. మీ బాడీలో ఏదో ఎక్స్ట్రాగా సబ్ కాన్షియస్ మైండ్ లో ఏదో ఆలోచన ఉంది.
ఏదో స్ట్రక్ అయిపోయి ఉంటారు.
సో దాని నుంచి మనం బయట సరే తీసేయండి, మీకేముంది, నేను ఎన్నైనా చెప్పేస్తాను బయట అంటే పక్కన పెట్టేసేయండి నేను, కానీ పడిన మీకే తెలుసు. సో అందుకని ఈ టెక్నిక్ చెప్తున్నా, మీకు ఎలాంటి stress ఉన్నా ఈ బాడీలో ఈ ట్రామాని రిలీజ్ చేసే మనం ఈ విగ్లింగ్ కానీ లేకపోతే ఈ మూవ్మెంట్స్ కానీ ఇవి చేస్తే గనక మీ బ్రెయిన్ ని ఒక హ్యాక్ లా పనిచేస్తుంది అనమాట. బ్రెయిన్ ని ఒక కొంతసేపు హ్యాక్ చేస్తున్నట్టు లెక్క అనమాట. సో మీ stress ని అవేమీ కూడా లేనట్టుగా అది ఫీల్ అయ్యి మీకు చక్కటి నిద్రిస్తుంది. సో మళ్ళీ చక్కగా పడుకుంటే కనుక మీకు హై బీపీ ఉండదు, ఈ డయాబెటీస్ పెరగడాలు ఉండవు, స్లీప్ సరిగ్గా ఉంటే కనుక ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. అండ్ ఇంకొకటి, ఒకవేళ మీరు ఎక్కువ ఆన్లైన్ అంటే ఎవరైనా ఆన్లైన్ జాబ్స్ చేస్తున్నారు లేదా ఆన్లైన్ కన్సల్టేషన్ చేస్తున్నారు, తప్పట్లేదు సిస్టమ్ లేకపోతే మొబైల్ మేము వాడి వాడి తీరాలి అని అనుకునే వాళ్ళు anti blue glare light like I mean lens వచ్చినాయండి. సో ఎప్పటి నుంచో ఉన్నాయి అది. సో మనకి ఏంటంటే బ్లూ లైట్ ని కట్ చేసామన్నమాట. అండ్ ఈవెన్ ఫోటోక్రోమాటిక్ లెన్స్ అంటాం. సో అలాంటివి ఏవైనా గ్లాసెస్ చేసుకొని ఆ కళ్ళద్దాలు వాడడం మంచిది. అంటే జీరో పవరే దొరుకుతాయి మనకి యాక్చువల్లీ. ఒకవేళ మీకు సైట్ ప్రాబ్లం ఉంది అని అంటే ఆ పవర్ తో పాటు ఇది కూడా చేయించుకోండి, అండ్ ఇది కూడా మీకు వర్కౌట్ అవుతుంది అనమాట. సో అంటే అది తీసుకోవడం ద్వారా ఏంటి అని అంటే ఈ బ్లూ లైట్ ఎఫెక్ట్ మనకి తగ్గి చాలా చక్కగా నిద్ర పడుతుంది, కరెక్ట్ టైంకి ఆకలేస్తుంది. మీరు పడుకునేది ఒకవేళ 4 అవర్స్ 3 అవర్స్ అయినా క్వాలిటీ స్లీప్ మీరు గమనించగలుగుతారు ఈ మెడిటేషన్ టెక్నిక్స్, ఈ బ్రీతింగ్ టెక్నిక్స్ వల్ల, లేదంటే I glasses వల్ల. సో దీనివల్ల అల్టిమేట్ గా మీ బీపీ, మీ షుగర్స్ ఇవన్నీ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. వెయిట్ గెయిన్, sleeplessness వల్ల చాలా మంది వెయిట్ గెయిన్ అయిపోతుంటారు. సో అవన్నీ కూడా దీంతో మనం చక్కగా రూల్ అవుట్ చేసుకోవచ్చు అండి.
Thank you sir, thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.